సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా సిద్దిపేట జిల్లా పదో తరగతి ఫలితాల్లో అగ్రగామిగా నిలుస్తుందని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం మన ఊరు మన బడి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలని కోరారు.
నాలుగు వందల యాభై మంది విద్యార్థుల్లో పది శాతం, బహుశా నలభై ఐదు మంది వచ్చినట్టున్నారు ఈరోజు మొదటి రోజు. కానీ ఈ ఇక్కడ మన ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే, తల్లిదండ్రులు చదువుకోనటువంటి వాళ్ళు ఉండడం, తల్లిదండ్రులకు కొంత రోజువారీ పని చేసుకునేటువంటి వాళ్ళు ఉండడం వల్ల, విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించుకోకపోవడం వల్ల ఈ డ్రాప్అవుట్స్ కానీ పాఠశాలకు క్రమంగా రాకపోవడం వల్ల మనకు కొంత ఇబ్బంది అవుతూ ఉంది. బట్ ఏది ఏమైనా మనకు పిల్లలు సక్రమంగా పాఠశాలకు వచ్చినప్పుడే డెఫినెట్గా వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. దాని మీద మరి ప్రజాప్రతినిధులుగా మేము కానీ అధ్యాపకులుగా మీరు కూడా కొంత ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. మనం బాగా ట్రై చేసినాం. వాస్తవానికి సిద్దిపేట జిల్లా రాష్ట్రంలోనే అగ్రభాగాన్ని ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈరోజు ఐదేళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, లేకపోతే సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ సందర్భంగా నేను ప్రధాన ఉపాధ్యాయులను, ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఈ కృషి కొనసాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఒక్క స్కూలే కాదు, మన సిద్దిపేట పట్టణంలో చూస్తే ఇందిరానగర్ పాఠశాల, Parupalli school, girls high school, మీరు ఏ స్కూల్ చూసినా అద్భుతంగా కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నే విధంగా మన సిద్దిపేటలో ప్రభుత్వ పాఠశాలల్ని నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అఫ్కోర్స్ మన ఊరు మన బడి కింద మన స్కూల్ అయితే చాలా అద్భుతంగా చేసుకున్నాం. అప్పుడు మనం స్టార్ట్ చేసినాం మన ఊరు మన బడి కార్యక్రమం రాష్ట్రంలో స్టార్ట్ చేసినాం. దాంట్లో భాగంగా ఈ మల్టీపర్పస్ బాయ్స్ హై స్కూలు మంచి ఫర్నిచర్ కానీ, డిజిటల్ ల్యాబ్ కానీ, మరి డిజిటల్ టీవీ స్క్రీన్స్ కానీ అవన్నీ కూడా ప్రభుత్వం అందించింది. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. పనులు కొంచెం మధ్య మధ్యలో ఆగిపోయి ఉన్నాయి చాలా చోట్ల. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా మన ఊరు మన బడి కింద మరి పెండింగ్ పనులను పూర్తి చేసి ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి కూడా నేను